ఈ అనంతకాల గమనంలో, మహాసామ్రాజ్యాల ప్రస్థానంలో చరిత్ర పొరల్ని తవ్వుకుంటూ పోతే యుద్ధాలు, గెలుపులు, ఓటములు, జయజయ ధ్వానాలు, జయకేతనాలు, జయస్తంభాలు, వైభవాలు, తోరణాలు, పతనాలు, పతాకాలు, పునాదులు, సమాధులు, శిలలు, శిల్పాలు, శాసనాలు, శిథిలాలు, ఇలా ఎన్నో ఎన్నెన్నో. తరతరాల ఆ కాల నిశీధి గురించి ఈ తరానికి తెలియజెప్పేందుకు ఎప్పుడో అప్పుడు ఎక్కడో అక్కడ ఒక శిల బయటపడుతుంది, ఒక శిలాశాసనం వెలుగుచూస్తుంది. అవే మన చరిత్ర రచనకు ఆధారాలు. విస్తారమైన మన చరిత్ర రాసిన గొప్పవారెందరో, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అయినా ఏదో వెలితి, ఎక్కడో లోటు, అక్కడక్కడా శూన్యం, ఖాళీలు, చరిత్రలో కొన్ని తెల్ల పేజీలు, అందులో అణువంతైనా పూడ్చాలనేదే నా ఈ ప్రయత్నం. మన ఈ చరిత్ర తరగని గని, ఎవరికీ పూర్తిగా దొరకని నిధి. ఇప్పటి వరకు మన గురించి మనకు తెలిసింది ఎంత అంటే గోరంత, తెలియాల్సింది ఈ రాచకొండంతా. రండి, రొమ్ము విరిచి జబ్బచరిచి ఇది మన చరిత్ర అని ఎలుగెత్తి చాటుదాం.